బులెటిన్ లో Breaking News చూస్తున్నాం. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురయ్యారు. ఢిల్లీలోని ఎయిమ్స్ కు ఆయన తరలించారు. ఆరోగ్యం క్షీణించడంతో ఎమర్జెన్సీ విభాగంలో మన్మోహన్ సింగ్ కు వైద్యులు చికిత్స అందిస్తున్నారు. వైద్య పరీక్షలు నిర్వహించి చికిత్స చేస్తున్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురయ్యారు. అత్యవసర విభాగంలో చికిత్స అందిస్తూ ఉన్నారు. అయితే మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురి కావడంతో ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. ఢిల్లీలోని ఎయిమ్స్ లో అత్యవసర విభాగంలో చికిత్స అందిస్తూ ఉన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురయ్యారు. ఢిల్లీలోని ఎయిమ్స్ లో మన్మోహన్ సింగ్ కు చికిత్స అందిస్తున్నారు. అస్వస్థతకు గురి కావడంతో ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. అత్యవసర విభాగంలో ప్రస్తుతం వైద్యులు చికిత్స అందిస్తూ ఉన్నారు. మాజీ భారత ప్రధాని మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురయ్యారు. వెంటనే అతన్ని ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. అయితే ఢిల్లీలోని ఎయిమ్స్ లో అత్యవసర విభాగంలో వైద్యులు చికిత్స అందిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే మన్మోహన్ సింగ్ అస్వస్థతకు గురి కావడంతో వెంటనే ఢిల్లీ ఎయిమ్స్ కు తరలించారు. ప్రస్తుతం అత్యవసర విభాగంలో మన్మోహన్ సింగ్ కు చికిత్స అందిస్తున్నారు వైద్యులు.